రమాదేవియే రోజాపై అటాక్ చేయించిందని అరుణ్ గట్టిగా నమ్ముతాడు. ఇంటికి వచ్చి తల్లిని అడగాలనుకుంటాడు, కానీ అడగకుండా పైకి వెళ్ళిపోతాడు. అక్కడ అతనికి ప్రేమ్ కనిపించగానే ప్రేమ్ని గదిలోకి తీసుకుని వెళ్ళి అతనికి జరిగిందంతా చెప్తాడు. మరి ప్రేమ్ ఏం సలహా ఇచ్చాడో ఏమో తెలియదు. ఆ సలహాని మనకి తర్వాత చూపిస్తారనుకుంటాను. మరుసటి రోజు ఉదయాన్నే అరుణ్ వెళ్ళి రోజాని ఇంటికి తీసుకుని వచ్చి ఎవ్వరికీ కనబడకుండా ప్రేమ్ గదిలోకి తీసుకుని వెళ్తాడు. అక్కడ ముగ్గురు కూర్చొని కూడా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. అరుణ్కి కంగారు తగ్గక అటూ ఇటూ తిరుగుతూ, రోజానైతే తీసుకుని వచ్చేసానురా, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు అని ప్రేమ్ని అడుగుతూ ఉంటే, అయ్యో అన్నయ్య ఎందుకు అంతలా టెన్షన్ పడతావు, ఏదో ఒకటి చేద్దాములే అని బెడ్పై తాపీగా కూర్చున్న ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక చామంతికి ఎందుకో కానీ ప్రేమ్ మీద అనుమానం వస్తుంది. ఆ గదిలో ప్రేమ్ ఏదో చేస్తున్నాడని తనకు అనిపించి తను చిన్నబాబు గదిని క్లీన్ చేయడం కోసం అని చెప్పి ఆ గదికి వచ్చి డోర్ నాక్ చేస్తుంది. ప్రేమ్ వెళ్ళి డోర్ తీస్తాడు. చామంతి గది శుభ్రం చేయడానికి వచ్చాను అంటూనే గదిని శుభ్రం చేస్తున్నట్టుగా అటు ఇటు దులుపుతూ తన కళ్ళు మాత్రం గదినంతా స్కాన్ చేస్తూ ఉంటాయి. రోజా అరుణ్ ఇద్దరు కూడా కర్టన్ వెనకాల దాచుకుని ఉంటారు. చామంతి చేతిలో ప్రేమ్ ఫోటో ఉంటుంది. కానీ ఆ ఫోటోని కూడా చూడనంత ఇదిగా పైన పైన దులుపుతూ కళ్ళు మాత్రం గదినే స్కాన్ చేస్తూ చూస్తూ ఉంటుంది. తరువాత ఆ కర్టెన్ వెనకాల ఎవరో ఉన్నారు అనిపించినట్టు చామంతి ముందుకు వెళ్ళి చూడాలి అనుకుంటుంది. కానీ అంతలోనే ప్రేమ్ ఆపబోతాడా, లేక చామంతి కంటికి అరుణ్ రోజా దొరికిపోయి వాళ్ళ ఇష్టాన్ని చెప్తారా? ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Good night friends, bye bye.